హిందూ స్త్రీలపై చిలకలూరుపేట పాస్టర్ షాలెం రాజు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని హైందవశక్తి జిల్లా అధ్యక్షుడు సురకారపు యాదగిరి గౌడ్ అన్నారు. అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
హిందూ స్త్రీలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చిలకలూరిపేట పాస్టర్ షాలెం రాజుపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ శుక్రవారం హైందవశక్తి నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్తో పాటు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయాలని కోరుతూ ఎస్ఐ సైదులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా హైందవశక్తి నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురకారపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ, గత రెండు మూడు రోజుల క్రితం చిలకలూరిపేటకు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పేరిట అక్రమ చర్చి నడుపుతున్న పాస్టర్ షాలెం రాజు హిందూ స్త్రీలు, ముత్తైదువులు, సుహాసినులు మల్లెపూలు పెట్టుకునే ఆచారంపై కారుకూతలు కూసిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ అయిందని తెలిపారు. హైందవశక్తి అంటే పోరాటం, పోరాటం అంటే హైందవశక్తి అని స్త్రీలను గురించి తప్పుగా మాట్లాడిన ఆయన తన మాటలను వెనక్కు తీసుకుని హిందూ స్త్రీలందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పి తీరాలని హైందవశక్తి డిమాండ్ చేస్తుందన్నారు. లేకుంటే పోలీసులు తగిన చర్యలు తీసుకునేందుకు హైందవశక్తి పోరాటం చేస్తూనే ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చర్లపల్లి అశోక్, బజరంగ్దల్ నరసింహ, మాడిశెట్టి వెంకటయ్య, బల్లెం యాదగిరి, ఎలిజాల శంకర్, ఐతరాజు ప్రసాద్, లక్ష్మణ్, వీరమల్ల ప్రభాకర్, విశ్వనాథుల రాము, కొండ విజయ్, చింతకాయల రేఖ, కాశమ్మ తదితరులు పాల్గొన్నారు.
చిలకలూరిపేట తండ్రి సన్నిధి మెజిస్ట్రేట్ అనే చర్చిని అక్రమంగా నడుపుతున్న శాలం రాజు మన హిందూ స్త్రీలు, మహిళలు, ముత్తైదుల మీద పూలు పెట్టుకునే ఆచారంపై అతి క్రూరంగా మా మాట్లా మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. దీన్ని ఉద్దేశించి మన ఈ మన హిందూ స్త్రీ స్త్రీల మీద మాట్లాడిన మాటలని మన హైందవ శక్తి జిల్లా అధ్యక్షులు, వ్యవస్థాపకులు చెడింపి ప్రసాద్ గారు ఈ శాలం రాజుని అరెస్ట్ చేయించి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి స్టేషన్లో కూడా మన హైందవ శక్తి జిల్లా అధ్యక్షులతో అతనిపై కంప్లైంట్ ఇప్పిస్తున్నారని మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
మేము మాకు మానవత్వం ఉంది కాబట్టి సంస్కృతిగా మీ స్త్రీలు మీకు కించపరచట్లేము. మీ స్త్రీలు బొట్టు లేకుండా భర్త భర్త భర్తకుండగానే తిరుగుతుంటారు. మీరు అర్థం చేసుకోండి, ఎవరు వ్యభిచారులు. ఈ శాలం రాజుపై కఠిన చర్యలు తీసుకొని మరొకసారి ఎలాంటి హిందువుల మీద, హిందూ దేవతల మీద విగ్రహం చేయడం పాపం అని చెప్తున్నాడు. అలాంటప్పుడు మీ చర్చిల ముందు విగ్రహాలు పెట్టేందుకు పూజ చేస్తున్నారు. హిందూ సంప్రదాయాన్ని ఎవరైతే కించపరుస్తారో, హిందూ దేవతలు కించపరుస్తారో, హిందూ స్త్రీలని ముఖ్యంగా ఎవరైతే కించపరుస్తారో వారిని నడి రోడ్డు మీద చెప్పుతో కొడతామని హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై భారత్.
హైందవ శంకు తర్వాత తర్వాత మాట్లాడడం. ఈ పాస్టర్ సాలం రాజు అంటే ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనని మన హిందుత్వ ధర్మం గురించి మాట్లాడిన వాళ్ళ హిందూ స్త్రీల గురించి మాట్లాడిన కఠినంగా కఠినంగా చర్చించాలని చెప్పి శిక్షించాలని చెప్పేసి.